హాయ్ ఫ్రెండ్స్, మేము వైజాగ్ వెళ్ళినప్పుడు దీపక్ పంజాబీ ధాబాలో మేము అంటే డిన్నర్ చేసాము. డిన్నర్ అంటే మేము పుల్కాలు అయితే తిన్నామండి, బిర్యానీ ఇంకా ఏం తినలేదు. ఇంకా వాళ్ళ మెనూ కూడా చూపిస్తున్నా. ఫుడ్ అయితే చాలా బాగుందనమాట. మేము అసలు అంటే ఎక్స్పెక్ట్ చేయలేదు అక్కడ బాగుంటుందో లేదో అని. మనకి తెలియదు కదా, కొత్త ప్లేస్ అన్నప్పుడు ఏ రెస్టారెంట్స్ బాగుంటాయని గూగుల్లో సెర్చ్ చేసుకుని వెళ్తాము. అలాగే అక్కడ మాకైతే డ్రైవర్ రికమెండ్ చేశారనమాట, ఇక్కడ deepak punjabi dhaba చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి అని చెప్పి. ఇంకోండి వాళ్ళ మెనూ అంతా చూపిస్తున్నా. అప్పటికి మాకు ఫ్లైట్ టైం అయిపోద్ది అని చెప్పి నైట్ ఇంకా తొందర తొందర తినేద్దామని చెప్పి వెళ్ళాము. ఇంకా ఆర్డర్ అయితే ఎలా అయినా ట్వంటీ మినిట్స్ పట్టిద్దని చెప్పారు. అవునా అనుకున్నాము. కాకపోతే అప్పటికే మాకు టైం అయింది అయితే కనుక సెవెన్ థర్టీ అయింది, సెవెన్ ఫిఫ్టీన్ అలాగా. సో మాకు ఇంకా నైన్ ఫార్టీ ఫైవ్కి ఫ్లైట్ అయినా సరే మార్నింగ్ అయిన ఎక్స్పీరియన్స్కి నైట్ ఇంకా వద్దప్ప ముందే తొందరగా వెళ్ళిపోదాం అని చెప్పి మేము అలా అనుకున్నాం అనమాట. ఇంక ఇక్కడ నూడిల్స్ చా రెస్టారెంట్ కూడా చాలా బాగుంది, స్టాఫ్ సర్వీసింగ్ కూడా చాలా బాగుందనమాట. ఇంకా మన వైజాగ్ సైడ్ అంటే తెలిసిందే కదా, మర్యాదలు అవన్నీ బాగుంటాయి. ఇంకా చాలా బాగా నచ్చిందనమాట. ఇంకా మన ఊరు మన ఇంట్లో తింటున్నట్టు అంత ఫీలింగ్. వేసుకోండి అంటే మనం ఇంకా వేస్ట్గా వదిలేసినా సరే వేసుకోండి తినండి అని చెప్పి, మాకేమో టైం అయిపోతుంది కదా అని చెప్పి మేము ఎక్కువ తినలేకపోతున్నాం. ఆర్డర్ చెప్పాం కానీ తిన తినడానికి మంచిగా లేదనమాట లోపల ఆ ఫీలింగ్. ఇంకా సరే అలా నచ్చిందనమాట. ఇంకా మేమేం చెప్పుకున్నామంటే పుల్కాలు ఒక ఐదు చెప్పుకున్నాము, తర్వాత కుల్చా చెప్పుకున్నాము, అండ్ ఆలు పరోటా అది చెప్పారనమాట. ఇంకా దాంతోపాటు నాకైతే నేను ఆ రోజు సాటర్డే కాబట్టి నేను వెజ్జే తినేది, నాకు పన్నీర్ బటర్ మసాలా చెప్పారు. మా వాళ్ళైతే చికెన్ గ్రేవీ చెప్పుకున్నారనమాట. చాలా బాగుంది అది కూడా. ఆ చికెన్ ఏమంటారంటే మంగులియా సంథింగ్ ఏదో అంటారండి, మురుగన్ సంథింగ్ సంథింగ్ ఆ స్మెల్ వస్తుంది, నాకు గుర్తులేదు అంత ఐడియా. ఇన్ కేస్ మీకు దీనిలో కనిపిస్తే కనుక నాకు చెప్తాను, ఎందుకంటే నేను వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను, డైరెక్ట్గా ఏం చూడట్లేదు అనమాట, మెనూదంతా మీకు చెప్పట్లేదు. ఇంకా బిర్యానీ అన్నీ రీజనబుల్ ప్రైస్ అండి. మాకు అదంతా అయింది ట్వెల్వ్ హండ్రెడ్ చేంజ్ అయినట్టుంది బిల్లింగ్, అది కూడా చూపిస్తాను మీకు. ఇంకా ఫ్రైడ్ రైస్ అవన్నీ ఉన్నాయి కానీ మాకైతే ఈజీగా అయిపోయేది అయితే పుల్కా అయితే తొందరగా తినేయచ్చు అని చెప్పి. ఆ కుండ స్వీట్ ఉంది కదండి, అది చాలా బాగుంటుంది అనమాట. అది సంథింగ్ జున్ను కూడా కాదు అలా అనిపిస్తుంది అనమాట. దాన్ని ఏమంటారంటే మల్లైకో ఏదో అంటారనమాట. స్పెల్స్ మర్చిపోతూ ఉన్నాను, చాలా రోజులైంది కదా. ఇదిగోండి హోటల్, ఇది అయితే ఇత్తడి గ్లాసులు అండి, ఎంత బరువుగా ఉన్నాయో. మీకు నేను రాయల్ స్పైస్ ఆంధ్రాలో అయితే నేను రాగి గ్లాసెస్ చూపించాను చాలా బరువు అని. ఇక్కడైతే వీళ్ళు ఇత్తడి పెట్టారు, కానీ లోపల చిన్న తుప్పు కానీ కిలిం పట్టినట్టు కూడా లేవండి, చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఇదిగోండి ఇంక మా ఆర్డర్ వచ్చేసింది. కుల్చాలు, paneer butter masala, chicken gravy and kulcha.
అవి అనమాట. వీళ్ళ సర్వీస్ చెప్పాను కానీ చాలా బాగుంది. ఇంకా నేను పన్నీర్ నేను పన్నీర్ కూడా ఎక్కువ తిన్నానండి, నాకు ఇష్టం ఉండదు ఎందుకో. చాలామంది పన్నీర్ నచ్చేది కానీ నాకు ఎందుకో నచ్చదు. నేను ఒక టూ పీసెస్ తినడమే ఎక్కువ. ఇంకా అలాంటప్పుడు ఎందుకు చెప్పుకున్నావు అంటారు, కానీ గ్రేవీ ఉండాలి కదా, మరి ఉట్టు పుల్కాతో నేను తినలేను కదా అని చెప్పి అలా ఉంటుంది నాతో. ఇంకోండి ఇంకా లాస్ట్లో వాళ్ళ రివ్యూ అడుగుతున్నారు. సోంపై కామనే కదా, ఇంకా బిల్లింగ్ అదంతా ఇస్తున్నారనమాట. నేను కంపల్సరీగా సోంపు ఒకటైనా తింటానండి, ఎందుకంటే తింటా బయట ఫుడ్ కదా, డైజెస్ట్ తొందరగా ప్రాబ్లం రాకుండా ఉంటుందని చెప్పి. ఇది కొంచెం థౌజండ్ త్రీ రూపీస్ అయిందండి, ట్వెల్వ్ హండ్రెడ్ కాదు. ఇంకా మేము వాటర్ బాటిల్ అది కూడా చెప్పాము. ఇదిగోండి బయట నుంచి వ్యూ. ఇంకా మేము ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది. ఇదేమో ఎంట్రన్స్ అనమాట. ఇంకా సిట్టింగ్ ఏరియా కూడా ఉంది, ఒకవేళ రష్ ఉంటే కూర్చోవడానికి. అలాగా టేక్ అవే కూడా అక్కడే ఉన్నట్టుంది. ఇదిగోండి బయట నుంచి వ్యూ. కిందనైతే ప్యారడైజ్ వాళ్ళది ఉంటుంది. ఇంకా కింద ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందన్నమాట. ఇది కిందనైతే Paradise buy one get one చాలా ఆఫర్స్ ఉన్నాయి కింద అయితే కనుక. ఇదిగోండి పైన వచ్చి పంజాబీది Deepak Punjabi multi cuisine restaurant, India's biryani, Chinese, tandoori అని చాలా బాగున్నదండి ఫుడ్ అయితే. ఇంకా మేము రిటర్న్ క్యాబ్లో మళ్ళీ స్టార్ట్ అయిపోయాము ఎయిర్పోర్ట్కి. ఈ వీడియో కనుక నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఈ మధ్య ఏంటో హండ్రెడ్ వ్యూసే వస్తున్నాయండి, ఇంకా దాటట్లేదు. ఇదివరకైతే టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ వచ్చేది. కొంచెం ఎంకరేజ్ చేయండి, ఓకేనా? అలా అన్నాను ఏమనుకోద్దండి, బాగుంటుంది, మీరు నచ్చితేనే చూడండి. మా వాళ్ళు అంటారు మళ్ళీ ఎందుకు వెంటనే ఈ డైలాగ్ చెప్తావు, ఆల్రెడీ చూడండి అని చెప్తావు కదా అంటే.